Welcome to my channel Voice of San. Friends, నిన్న ఆర్కే గారు రాసినటువంటి కొత్త పలుకులు దీంట్లో ఆంధ్రజ్యోతిలో రాసినట్టే చూస్తే చాలా విడ్డూరంగా ఉంది. అది తనకు తానే వైసీపీ ప్లస్ బీఆర్ఎస్ పార్టీలకి ప్రత్యర్థులుగా ప్రకటించుకునే పరిస్థితి తెచ్చుకున్నారు. అసలు ఆయనకి ఆయన్ని ప్రత్యర్థులుగా ఎవరికి చేసుకుంటారండి? ఆయన ఏమైనా రాజకీయ పార్టీ నడుపుతున్నారా, లేదంటే రాజకీయ నాయకులకి వెనకాల సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ప్రత్యర్థులుగా అనుకుంటున్నారా? దీని అందరికీ కారణం ఏంటి అంటే మహా న్యూస్పై జరిగిన దాడిలో ఆ దాడిని ఎవరైనా ఖండించాలి, కానీ అంతకన్నా నీచమైనటువంటి తమ్నైల్స్ పెట్టి రంకుతనాన్ని, లేనిపోని దరిద్రపు అవి అన్నీ సాక్ష్యాలు లేకుండానే ఎవడో అన్నాడని చెప్పి దాన్ని కేటీఆర్ యొక్క వ్యక్తిత్వ హననాన్ని మొదలుపెట్టారు. మరి త తప్పనిసరిగా అటువంటి పరిస్థితిలో రియాక్ట్ అవుతారు. మరి ఆ రియాక్షన్ అనేది చట్టబద్ధంగా ఉంటే ఎవరైనా హర్షిస్తారు, కానీ అలాగా చట్ట వ్యతిరేకంగా చేయడం తప్పది. అయితే మరి అంతకన్నా పెద్ద తప్పు చట్ట వ్యతిరేకంగా నీకు మీకు ఏ ఎటువంటి ఆధారాలు లేకుండా ఒక వ్యక్తిపై అలాంటి తమ్నైల్స్ పెట్టి క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం అంతకన్నా పెద్ద తప్పు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎప్పుడైనా ఈ జగదీశ్వర రెడ్డి గారు ఇదొకటే, ఈ ఛానల్ ఒకటే కాదు, మరి ఒక రెండు మూడు ఛానళ్ళు ఉన్నాయని చెప్పేసి, అంటే తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తున్న రెండు మూడు ఛానళ్ళు ఉన్నాయని బహిర్గతంగానే చెప్పారు. దాన్ని చూసుకొని భయపడి నా ఛానల్ మీద కూడా ఎప్పుడైనా చేస్తారేమో, దాడి చేస్తారేమో అంటే భయంతో ఈ ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఆయన చా మీడియా సంస్థల దగ్గర ఇవి పెట్టుకోవడం జరిగింది, పోలీస్ ఫోర్స్ పెట్టుకుంది పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే అక్కడ రేవంత్ రెడ్డి కూడా చంద్రబాబు నాయుడికి ఆయనే నా ఇద్దరం కలిపి ఒకే బడిలో చదువుకున్నామని చెప్పేసి పబ్లిక్ మీటింగ్లోనే చెప్పారు. సో మరి ఆయన పరిపాలన అక్కడ ఎలాగుందో, ఇక్కడ చంద్రబాబు నాయుడు పరిపాలన ఎలాగుందో ఆయన పరిపాలన కూడా అలాగే ఉంది. ఆయనకి కూడా ఇంకా అయిపోయినట్టే, కాంగ్రెస్ని మొత్తం ముంచేసినట్టే ఆయన. సో ఇక్కడ వైసీపీ బీఆర్ఎస్లు ప్రత్యర్థులుగా ప్రకటించుకోవడం ఎందుకు ప్రకటించుకుంటారండి? అలా ప్రకటించుకునే పరిస్థితులు ఎందుకు తెచ్చుకున్నారు? ప్రత్యర్థులు ప్రత్యర్థులు అంటే మీడియా అన్నది ఒక కులానికో ఒక పార్టీకో భుజాలకి భుజాలు కాయకుండా, భుజాన్ని ఎత్తుకొని కాయకుండా మీరు విమర్శించండి, మంచి చేస్తే మద్దతు పలకండి, చెడు చేస్తే విమర్శించండి. ఇదిగో ఇక్కడ మీరు చేసిన మీరు ఇచ్చిన హామీల్లో ఈ హేమ ఏ హామీలు మీరు నెరవేర్చలేదని చెప్పండి. అంతేకాని ఇచ్చిన హామీల్ని తొంగలో తొక్కేసి మీకేమో ప్రకటనలు ఇవ్వలేదనో, లేదంటే మీకు ప్రకటనలు ఇచ్చారనో, మీకు ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చానో ఉద్దేశంతో చేసినటువంటి ఈ మీడియా యొక్క సపోర్టు అది ఎంతకాలం మనవదు అని మీరే సెలవిచ్చారు. ఎందుకంటే మీడియా సంస్థలు చూసుకొని, మీడియా సంస్థల యొక్క సపోర్ట్ చూసుకొని ఎల్లకాలం రాజకీయ పార్టీలు మనుగడ సాగించలేవు అని మీరే స్వయంగా ప్రకటించడం చాలా మంచిదండి. ఎందుకంటే మరి నాకు తెలిసి అయితే ఈ టీడీపీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న టీడీపీ కేవలం మీడియా సపోర్ట్ చూసుకొనే మీడియా సపోర్ట్ చూసుకునే గెలుస్తుంది. మీడియా వల్లనే మళ్ళీ ఓడిపోతుంది. ఎందుకంటే ప్రత్యర్థ పార్టీ ఉన్నప్పుడు వాటి మీద దుమ్మెత్తి పోసుకొని ఉన్నాయి లేనట్టుగా లేని ఉన్నట్టుగా ప్రచారం చేసి ప్రజల్లో భ్రమలు కల్పించి అధికారంలోకి తెస్తున్నారు. అధికారంలోకి వచ్చాక మరి ఇచ్చిన హామీల్ని చంద్రబాబు నాయుడు గారు ఎంతవరకు హా అమలు చేస్తున్నారో, అమలు చేశారో, ఇంకా ఎంతవరకు చేయాలో వాటిని విస్మరించి ఒక పార్టీని భుజాన వేసుకొని మరీ దారుణంగా సపోర్ట్ చేస్తుంటే ఎవరైనా అంటారండి. ఎందు ఎందుకన్నారండి? అందుకే ఈరోజు ఎవరు పేపర్లు చదవడం కూడా మానేశారు. యూట్యూబ్ ఛానళ్ళు, తర్వాత సోషల్ మీడియా విపరీతంగా ప్రచారంలో వచ్చిన తర్వాత ఈ print media, electronic media, main మీడియాలన్నీ పెద్దగా ప్రాచుర్యంలో లేవు. ఎందుకంటే ఎవరు చూడట్లేదు. అందుకే సెన్సేషనల్ న్యూస్ని ప్రచారం చేయడానికి చూస్తున్నాయి. అంటే ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేసో, లేదంటే మరొకటో మరొకటో లేని ఉన్నట్టు రాసో చేసి వీళ్ళు పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు. ఇది చాలా తప్పుడు విధానం అండి. అంతేకాకుండా రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు నుంచి అటు తెలంగాణలోనూ ఇటు ఆంధ్రప్రదేశ్లోనూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వీళ్ళు తర్వాత బీఆర్ఎస్ వాళ్ళు నన్ను టార్గెట్గా చేసుకుంటున్నారని చెప్పేసి అంటున్నారు. ఎందుకు టార్గెట్ చేస్తారంటే, ఒక సంస్థను ఎందుకు టార్గెట్ చేస్తారు? ఎవరు టార్గెట్ చేయరు. ఎందుకు అంటే మీరు ఉన్నది ఉన్నట్టు రాయకపోయినప్పుడు, తప్పుడు ప్రచారాలు చేసినప్పుడు, తప్పుడు న్యూస్ రాసినప్పుడు, వ్యక్తిత్వ హననం చేసినప్పుడు తప్పనిసరిగా టార్గెట్ చేస్తారు. ఎందుకు టార్గెట్ చేయరని మీరు ఒకళ్ళు టార్గెట్ చేసే కదా మీరు అటువంటి న్యూస్ని పబ్లిష్ చేస్తున్నారు. అటువంటి న్యూస్ పబ్లిష్ చేయకుండా ఉంటే మీ జోలికి ఎందుకు వస్తారు? మీకు ఎందుకు యాడ్లు ఎవరు? యాడ్ల మీదే పేపర్లు పడుతాయి. మరి యాడ్లు ఇవ్వట్లేదని అక్కస్తోటి మేము మీరేమో లేనిపోని అన్నీ రాస్తే అది సమంజసం కాదండి. మరి మీ ఇన్న ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నటువంటి మీ జర్నలిజం యొక్క అనుభవం ఎందుకు పనికొస్తుందో తప్ప ప్రజాహితమైనటువంటి కార్యక్రమాలకు ఉపయోగించట్లేదు. ఇది చాలా దరిద్రపరమైనటువంటి ఆలోచన అండి. కాబట్టి నేను ఈ మీడియా సంస్థలకి ముఖ్యంగా ఎవరైతే వీళ్ళని వీళ్ళనే కాదండి, ఇప్పుడు ప్రతి రాజకీయ పార్టీ కూడా ఏదో ఒక పార్టీ ఏదో ఒక రాజకీయ పార్టీకి మీడియా సంస్థలు అండగా నిలబడో, లేదంటే వాళ్ళ కనుసన్నల్లో మనిగో, వాళ్ళు ఏది చెప్తే అదే నిజమని భ్రమింపజేసేటట్టు ప్రచారాలు చేస్తున్నాయి. అది మంచి పద్ధతి కాదు. మరి అంతేకాకుండా నాకు ఎగెనిస్ట్గా వార్తలు రాస్తున్నారు అంటే మీరు ఎగెనిస్ట్గా మీకు మీకు వ్యక్తిగతంగా ఎవరు రాయరండి. మీరు వ్యక్తిగతంగా ఎవరినైనా టార్గెట్ చేస్తే మిమ్మల్ని ఆటోమేటిక్గా వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తారు. అది మినిమమ్ బేసిక్ ప్రిన్సిపల్ అండి. ఇప్పుడు for every action there may be an opposite reaction. Of course it may be same reaction or more or less, but reaction will be there, depend upon the capacity of the respondents. అది గుర్తించుకొని మనం చేస్తే మంచిదనుకుంటాను. ఇది మంచి పద్ధతి కాదు. మీడియాలో మీడియా అన్నది ఫోర్త్ పిల్లర్ అంటారు, ఫోర్త్ ఎస్టేట్ అంటారు. ఈ ఫోర్త్ పిల్లర్ ఆల్మోస్ట్ ఇరిగిపోయింది. మూడు పిల్లర్ల మీద కూడా నిలబడలేని పరిస్థితి, ఒంటి స్తంభం మీద నిలబడుతుంది. అది ఏంటి అంటే జ్యుడిషియరీ. ఆ జ్యుడిషియరీని కూడా, ఆ జ్యుడి జడ్జిలకు కూడా కులాలు, మతాలు, ప్రాంతాలు అంటగట్టేసి సర్వనాశనం చేస్తున్నారు. ఇది మంచిది కాదు మీడియాకి. మీడియా మనుగడ సాధించాలంటే నిష్పక్షపాతంగా, దురుద్దేశం లేకుండా, మంచి ఉద్దేశంతో మంచి చేస్తే మంచి అని రాయాలి, చెడు చేస్తే చెడు అని రాయాలి. అంత అలా కాకుండా మనం మనకు కావాల్సిన వాళ్ళకి, మన కులపోలకో లేదా మన ప్రాంతం వాళ్ళకో, మనకు కావాల్సిన వాళ్ళకో, మనం వాళ్ళ వల్ల లబ్ధితున్న లబ్ధి పొందుతున్నాం కాబట్టి వాళ్ళకి మనం ఏదైనా చేయొచ్చు అన్న ధోరణిలో మీడియా సంస్థలు పనిచేస్తే ఎక్కువ కాలం మనుగ మనుగడ సాధించలేవండి, కనుమరుగైపోతాయి. అలాంటి పేపర్లు చాలా చూసాం మనం. మరి ఒక కులం మీదో, మతం మీదో, లేదా దీని మీదో ఆధారపడి చేసినటువంటి ఏ సంస్థలైనా మనుగడను కొన్నాళ్ళు సాధించుతాయి కానీ ఎక్కువగా మనుగడను సాగించలేమండి. అది గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా ఇప్పుడు ఈ ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఇవన్నీ నిష్పక్షపాతంగా ఎక్కడా ఉండట్లేదు. నిష్పక్షపాతంగా ఉన్నప్పుడు మరి తప్పనిసరిగా హర్ట్ అవుతారు. హర్ట్ అయిన వాళ్ళు మరి మీరు ఎలాగైతే అన్నారో వాళ్ళు కూడా అలాగే అంటారు. అయితే చట్టపరంగా వ్యవహరిస్తే బాగుంటుంది. మరి చట్టపరంగా వ్యవహరించడానికి కూడా ఇక్కడ చాలా ఇబ్బందులు ఉన్నాయండి. ఎందుకు అంటే మీ మీద కేసు వేయాలి. ఆ పరువు నష్టం కేసు వేస్తే అది ఎప్పుడు తేలుతుందో తెలదు తెలీదు. ఎప్పుడు చేస్తే ఎప్పుడు హీరింగ్ వస్తుందో తెలియదు. ఎందుకంటే ధనబలం ఉన్న వాళ్ళు అటు మీడియా మీడియా మీడియాని అడ్డం పెట్టుకొని అన్ని సంస్థలు కూడా మేనేజ్ చేసే పరిస్థితికి వస్తున్నారు. లేదంటే ఎవరైతే జడ్జిని జడ్జ్ ఎవరైతే ఏ జడ్జి అయితే వాళ్ళకి ఎగనిస్ట్గా వస్తారో వాళ్ళని కూడా రకరకాలుగా ట్రోల్ చేసి మొన్నే చూసాం. సమ్ హైకోర్టు జడ్జి గారు రెడ్డి అని ఉంటే ఆయన రకరకాలుగా ట్రోల్ చేసి రకరకాలుగా హింస పెట్టారు. అలాగే హిమబిందుని, అది చాలా తప్పుడు పద్ధతి అంటే అంటే మనకు అనుగుణంగా వస్తే ఒకలాగా, ఎదుటి వారికి వస్తే అను ఒకలాగా ఉండటం అన్నది మనం చేస్తే సంసారం, ఎదుటివాడు చేస్తే వ్యభిచారం అన్నట్టుగా ప్రవర్తించకూడదండి.
కాబట్టి మీడియా అన్నది ప్రజాహితానికి ఉపయోగపడే విధంగా ఉండాలి కానీ ప్రజా నాశనానికి, ప్రజల యొక్క వినాశనాన్ని కోరుకోకూడదు. ఎందుకంటే ఈ మీడియా రాస్తున్నటివి పాపం అమాయకులు కొంతమంది తెలియని వాళ్ళు అదేనని నమ్మి భ్రమలో ఉంటారు. అలా నమ్మి భ్రమలో ఎన్నాళ్ళలో ఉంచలేమండి ప్రజల్ని. ఎప్పుడైనా వాళ్ళు తెలుసుకుంటారు ఇది నిజమా కాదన్నది. అలాగే రాజశేఖర రెడ్డి గురించి అన్నారు. అసలు రాజశేఖర రెడ్డి గురించి పేరు ఎత్తడానికి కూడా మీకు అర్హత లేదండి. రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో ఏ వ్యవ ఏ వ్యవస్థని ఆయన మేనేజ్ చేయలేదు, ఎవరికి అన్యాయం చేయలేదు. వీలైనంత వరకు ప్రతి కుటుంబం ఆయన వల్ల లబ్ధి పొందిందండి. అది నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. ఎందుకు అంటే మరి ఆయన మీద కూడా మీరు విపరీతంగా లేనిపోని తప్పుడు వార్తలు రాశారు. మరి అలా తప్పుడు వార్తలు రాసినప్పుడు తన సహజంగా దాన్ని ఎదుర్కోవాలి. మీడియా చేతిలో ఉంది కాబట్టి నేను ఏం చేస్తున్నా చెల్లుతుందని అనుకున్న ధోరణి తప్పుడు పద్ధతి అండి. కాబట్టి ఇలాంటి తప్పుడు న్యూస్ రాయకుండా, వ్యక్తిగత హరణ చేయకుండా, మనకు డబ్బు ఉంది కదా అని పక్కన పక్కన్న వాళ్ళని మిగతా వాళ్ళని హాని చేద్దాం అన్నటువంటి ధోరణి ఎంతకాలం చెల్లదు అని మీకు సమనీయంగా మన మనం చేస్తున్నాను మీడియా సంస్థలకు అన్నింటికీ. మీడియా సంస్థలు అన్నది ప్రజాహితంగా ఉండాలి తప్ప ప్రజా కంటకులుగా మారిపోతున్నటువంటి తరుణం ఇది. కాబట్టి ఇప్పుడైనా it's not too late, ఇప్పుడైనా మేలుకుంటే మంచిదని చెప్పేసి విన్నవించుకుంటున్నాను. Okay, thank you one and all.